Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయము రెండవ వాక్యం. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని జనాంగమా, ఎవరు తమ చేతుల కష్టార్జితము అనుభవిస్తారు? ఈ లోకంతో చేరి శరీరాశలతో తమను తాము నష్టపరుచుకుంటున్నవారా? తన కుటుంబాన్ని ఈ పాపలోకంతో అంటుకట్టి దేవునికి విరోధమైన కార్యాలు చేయుటకు కుటుంబాన్ని అప్పగించిన వారా? తమ కడుపున పుట్టిన బిడ్డలను దైవభక్తుల్లో పెంచకుండా పాపలోకంలో వ్యభిచారం, జారత్వం, నరహత్య, దొంగతనం, అల్లరితో కూడిన ఆటపాటలకు వారిని వదిలివేసి నాశన కూపంలో పడేసిన తల్లిదండ్రుల? దేవుని అందలి భయభక్తులు నేటి మానవ కుటుంబాలతో కనిపించనీయకుండా చేసి ఈ లోకపు అధికారి అయిన సాతాను హస్తగతంలోనికి వెళ్ళిపోయి పైకి భక్తి గలివారి వలె నటిస్తూ తమను తామే మోసపుచ్చుకుంటున్నవారా? ఎవరండి తమ చేతుల కష్టార్జిత ఫలాన్ని అనుభవించేది? నా ప్రియ దేవుని పిల్లలారా, ఎప్పుడైనా మీరు ఆలోచించారా? యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీద జీవించినప్పుడు ఆయన క్లియర్గా చెప్పారు. ఏ ఏమని అంటే చూద్దాం చూడండి, నూట ఇరవై ఎనిమిది ఒకటిలో, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడుచువారందరూ తమ తమ చేతుల కష్టార్జితము అనుభవిస్తారు అని. యేసుక్రీస్తు ప్రభుల వారు తండ్రిని తండ్రి యందు భయభక్తులు నిలిపినటువంటి వారు నిండారుగా ఆశీర్వదింపబడతారని ఆయన ఈ లోకంలో జీవించినప్పుడు ప్రజలకు తెలియచేశారు. బాప్తిస్ము ద్వారా రక్షింపబడిన నీవు దేవుడు అంటే భయం కలిగి ఉన్నావా? ఆయన పేరుని పలికేటప్పుడు, ఆయన నామాన్ని ఉచ్చరించేటప్పుడు వ్యర్థముగా ఉచ్చరిస్తున్నావా? ఆయన నామాన్ని పలికేటప్పుడు కూడా మనం భయపడాలని, ఆయన మాటను వినేటప్పుడు భయంతో వినాలని, ఆయన మాటను చదివేటప్పుడు భయంతో చదవాలని, ఆయన ఆజ్ఞలను ఉచ్చరించేటప్పుడు లోబడాలని, ఆయన ఏమేమి చేయకూడదని చెప్పారో అవి చేయకుండా ఉండటమే కదా భయము. ఆయన యందు ఎప్పుడైతే భయభక్తిని మనం చూ భయమును చూపుతామో ఆయన నీతో నాతో మనందరితో చెబుతున్నారు ఏమంటే, నా యందు భయము కలిగి ఉండు. భయము ఎప్పుడైతే పుడుతుందో పాపము చేయం, ఈ లోకంతో కలిసిపోము. మనలో భయము మనకు దేవుని యందు భక్తిని పుట్టిస్తుంది. కాబట్టి మనలోనికి భక్తి ఎప్పుడైతే ప్రవేశిస్తుందో మనము ఏ మార్గంలో పడితే ఆ మార్గంలో నడవమండి.
ఏ త్రోవలో పడితే ఆ త్రోవలో మనం నడవమండి. తద్వారా దేవుని మేలులు మన కుటుంబాలలో నిండారుగా చూస్తాము. మన పిల్లల చుట్టూ, మన చుట్టూ ఆయన తన కంచె వేసి తన దూతల కాపుదల అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ వాగ్దానము విన్న నీవు ఒకసారి ఆలోచించవా? దేవుని యందు భయభక్తులు వదిలి నీవు జరిగిస్తున్న పాపకార్యాలు, అనగా దేవుని ఆజ్ఞను మీరటం, ఆయన ఆజ్ఞను మీరి చేసేటువంటి అన్ని కార్యాలు నీ మీదికి, నీ కుటుంబం మీదికి శాపాలుగా మారకుండా దీవెనలుగా మారాలంటే ఈరోజే ఒక తీర్మానం దేవునితో చేసుకో. అప్పుడు నా దేవుడు, మన దేవుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము నీవు అనుభవించేటట్లు చేయగలడు. నీవు ధన్యుడు అవుతావు. తద్వారా నీకు మేలు కలుగుతుంది. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉంటుంది. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంటారు. కాబట్టి నా ప్రియ దైవ జనాంగమా, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఈలాగున ఆశీర్వదింపబడతాడని దేవుడే నీ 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 పట్ల ఆయన సాక్ష్యం పలిగేటువంటి జీవితం నీవు కలిగి ఉంటావా? అయితే ఈ ఉదయమున ఈ వాగ్దానము నీ కొరకే. ఈ వాగ్దానమును ధ్యానం చేస్తూ ఈ చిన్న ప్రార్థన నాతో చేస్తావా? ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ప్రశస్తమైన ఘనమైన నామానికి స్తోత్రాలు నాయన. ఈ ఉదయమున మీరు మాకు ఇచ్చినందుకే మీకు స్తోత్రాలు. మరొక నూతన దినాన్ని మాకు అనుగ్రహించి అయా నీ అత్యంత ప్రేమను కనపరుచుకున్నందుకే స్తోత్రాలు. ఈ దినమందునైనా అయా మీరు మాతో మాట్లాడిన విధముగా ఎందరైతే మీ యందు భయభక్తులను నిలపకుండా ఈ లోకంతో కలిసిపోయి ఈ లోకంతో స్నేహం చేస్తూ ఉన్నారు నాయన, అట్టి వారందరినీ మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. ఈరోజే నాయన వారు ఒక తీర్మానం చేసి లోకముతో వారు నడవకుండా మీ యందు భయభక్తులు నిలిపి మీరిచ్చే ఆ గొప్ప మేలును పొందుకునే కృపను అనుగ్రహించమని, అయ్యా అన్ని విషయాలలో అయా రక్షణ పొందుకున్నటువంటి ఈ కుటుంబాలలో ఏ విధమైన సాతాని అంధకార క్రియలు జరగకుండా వారి చుట్టూ, వారి కుటుంబాల చుట్టూ, వారి పిల్లల చుట్టూ అయా వారు చేస్తున్న పనులను, వారు చేస్తున్న ప్రయాణాలను అయా అన్నిటినీ క్షేమపరచమని, వారికి కలిగిన సమస్తము చుట్టూ నీ కంచె వేసి నీ దూతల కాపుదల అనుగ్రహించి నీవే మహిమ పొందుకోమని నైనా ఈ వాగ్దానమును చదివి ధ్యానిస్తున్న బిడ్డలందరి జీవితాలలో గొప్ప మేలును కలుగచేసి నీవే మహిమ ఘనత ప్రభావములు పొందమని నజరేయుడును పరిశుద్ధుడును జీవాధిపతియునైన యేసుక్రీస్తు ప్రభుల వారి దివ్యనామమున అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. దేవుని జనాంగమా, ఈరోజు ఒక చిన్న ప్రార్థన మనవి ఏమిటంటే, ఈరోజు నేను నా భార్య బాప్తిసం తీసుకున్నటువంటి రోజు.